జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో తిరుప్పావై 9వ పాసురం తెలుగులో విందాం. దాని భావం కూడా. తూముని మాడత్తుం చిత్తుం విளக்கெரிய உபம் கமலத்தூளனை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் ஊமையோ செவிடோ ஆனந்தலோ ஏமப் பெருந்தெயில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்றோ நாமம் பலவும் நவும் வேலோரெம்பாவாய்.
ఉజ్వలమైన నవరత్నములతో నిర్మించిన మేడలో మెత్తని పాన్పుపై చుట్టున దీపములను ప్రకాశించుచుండగా అగరుధూపములు పరిమళము నాసికమును వశమర్చుకొని చుండ్రు నిద్రపోతూ, ఓ అత్త కూతురా, మణికవాటము యొక్క గడియను తీయుము. ఓ అత్త, నీవైనా ఆమెకు చెప్పుము, లేపుము. నీ కుమార్తె మూగదా లేక చెవిటిదా లేక మందకోడి మనిషియా? ఎవరైనా నీవు కదిలినచో మేము సమ్మతింపమని కాపలాయున్నారా? లేక మొద్దు నిద్ర ఆవహించినట్లు ఎవరైనా మంత్రము వేసినారా? మహామాయివి మాధవ వైకుంఠ నివాస అని అనేకములైన భగవన్నామములను కీర్తించి ఆమెను మేల్కొల్పునట్లు చేయుము అని ఆ కన్యను లేపినట్లు చేయమని గోపికలు గోదాదేవితో ఆ పాసురాన్ని పాడుచూ ఉన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.